Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వంకాయ టమాటో curry నా style లో చూపించిపోతున్నాను. అసలు వాటర్ అనేది వేయకుండా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా మంచి combination అనమాట. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని two medium size onions, three chillies వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రెండు టమాటోలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పసుపు ఉప్పు వేసి మగ్గించుకుంటే త్వరగా టమాటోలు అనేవి కుక్ అయిపోతాయి కదా. ఈ లోపు ఏం చేయాలంటే ఒక ఐదు వంకాయలు అయితే తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో ఉప్పు పసుపు వేసి ఉంచాను. లేదంటే కలర్ మారిపోయి కంద మారిపోయినట్టు అయిపోతాయి. అలా వాటర్లో వేసుకోవడం వల్ల మనకు అప్పుడే తీసిన ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటాయి చూడండి. ఇవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గేంత వరకు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే curry అయితే రెడీ అయిపోద్ది. ఇందులో మసాలాలు కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. అలాగే ఒక నేను గుప్పెడు కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. ఈ సీజన్లో కొత్తిమీర చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి.